Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కమ్మనైన పెరుగు వడలు ఎలా చేయాలో చూపిస్తాను. మనం చేసుకునే ఈ పెరుగు వడ సాయంత్రానికి కూడా పులిసిపోకుండా చాలా టేస్ట్ చేసి బాగా బీట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో వాటర్ పోసి సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఈ ఉప్పు వాటర్లో వడలన్నింటినీ వేసి 2-3 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఈలోపు మనము పోపు ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసులండి. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. ఇవి ద్వారగా ఫ్రై అయిన తర్వాత అల్లం తరుగండి, అలాగే పచ్చిమిర్చి తరుగు, ఒక రెమ్మ కరివేపాకు తరుగు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న పెరుగులో ఈ తాలింపు మొత్తాన్ని వేసేసుకోండి. ఈ తాలింపు అంతా బాగా కలిసేలా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న వడలన్నింటినీ లైట్గా చేత్తో ప్రెస్ చేసి తాలింపు పెరుగులో వేసేయండి. సన్నగా తరిగిన క్యారెట్ని కూడా వేసేసుకొని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా చల్లేసుకొని కలిపేసుకోండి. పెరుగు వడ రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే తినకుండా గంట తర్వాత వడ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పెరుగుని చక్కగా పీల్చుకొని సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching.